హాయ్ అండి, welcome back to our channel it's smart Bindu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారైతే అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. ఈరోజు అయితే కొన్ని టిప్స్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటో చూసేస్తాము. ఫస్ట్ టిప్ అయితే మనం ఆనియన్స్ అయితే కొంటూ ఉంటాం కదండి, ఎక్కువ అయితేను అంటే ఒక వన్ కేజీ అలాగైతే కొంటూ ఉంటాం కదా. అలా కొనేటప్పుడు ఆనియన్స్ అయితే ఆనియన్స్ అనేది మంచిగా ఉండాలి అంటే మనము ఎలా చూసుకొనొచ్చు అంటే, పైన ఇలాగా కాడలు ఉంటాయి కదా, ఆనియన్స్ కాడలు, అవి అనేది తడిగా అయితే అస్సలు ఉండకూడదండి. తడిగా ఉండిందంటే లోపల మొత్తం ఆనియన్స్ అంతాను కుళ్ళిపోయి ఉంటుందన్నమాట. పైన మొత్తం బాగా ఎండినట్టు ఉండిందంటే ఆనియన్స్ మంచిగా ఉంటాయండి. దాంతోపాటు మనకి ఆనియన్స్ అనేది ఎక్కువ రోజులు ఒక లైట్గా తేమ పడినా కూడా అది కొంచెం ఖరాబ్ అవుతూ ఉంటాయి కదా. సో దానివల్ల అందులో ఒక కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, ఓ అవి వేసి పెట్టామంటే అందులో ఎలాంటి తడి ఉన్నా కూడాను అది మొత్తం కూడా పీల్చేసుకుంటుంది. ఆనియన్స్ అనేది చాలా రోజులు కూడా మంచిగా ఉంటాయన్నమాట. ఈ టిప్స్ అయితే ఒకసారి ఫాలో అయ్యి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఆ తర్వాత సెకండ్ టిప్ అయితే ఏంటంటే, నార్మల్గా మనము నాన్ వెజ్ అవన్నీ చేస్తూ ఉన్నప్పుడు మన కౌంటర్ టాపు, గ్యాస్, ఆ తర్వాత షింక్ అవన్నీ మనము ఎలాంటి లిక్విడ్ వేసి కడిగినా కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క స్మెల్ వస్తూ ఉంటుంది, లైట్గానే వస్తూ ఉంటుంది కదా. సో అలాగా స్మెల్ ఏమీ రాకుండా ఉండాలంటే మనం ఒక లెమన్ హాఫ్ హాఫ్ తీసుకునేసి అందులో కొద్దిగా బేకింగ్ సోడా వేసుకునేసి ఆ కౌంటర్ టాప్ మొత్తం కూడాను, గ్యాస్, ఆ తర్వాత సింక్ ఆ మొత్తం కూడా ఇలా నీట్గా క్లీన్ చేసామంటే ఎలాంటి స్మెల్ అయితే అస్సలు రాదండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నార్మల్ డేస్లో కాకపోయినా నాన్ వెజ్ చేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి ఆ స్మెల్ మనకి నచ్చకుండా ఉంటుంది కదా. సో అలాంటప్పుడు ఇలాగైతే చేసి చూడండి. ఆ తర్వాత నీట్గా వాష్ చేసేయండి. అలాగనే నేను ఇక్కడ మొత్తం సింక్ మొత్తం కూడాను నిమ్మ చెక్కతో అయితే మొత్తం కూడాను క్లీన్ చేస్తాను. ఎందుకంటే బేకింగ్ సోడా అనేది మనకి ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది కదండి. సో ఇలాగా లెమన్ వేసి రుద్దామంటే అసలు ఎలాంటి స్మెల్ రాదండి, మంచిగా ఉంటుంది. ఒకసారి ఇది కూడా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, నార్మల్గా మనము ఆకుకూర పప్పు పప్పు అవన్నీ చేస్తూ ఉంటాం కదా. పప్పు అనేది మనము చింతపండు కూడా వేస్తూ ఉంటాము అందులో. అలా డైరెక్ట్గా వేసినప్పుడు చింతపండు అనేది పప్పు అనేది తొందరగా ఉడకదు, ఎందుకంటే పులుపు పడుతుంది కదా, అందువల్ల తొందరగా ఉడకదు. అందులో ఒక గ్లాస్లో అయితే చింతపండు పెట్టి అయితే ఉడకపెట్టండి, తొందరగా కూడా ఉడికిపోతుంది పప్పు అనేది. ఆ గ్లాస్ పెట్టడం వల్ల పైన కూడా అస్సలు పొంగదనమాట. చూడండి ఎంత బాగా ఉడికిపోయినాయి, పైన ఒక్క డ్రాప్ కూడా ఆ వాటర్ అనేది లీక్ అయితే అస్సలు కాదండి.
ఆ తర్వాత అయితేను నార్మల్గా మనం పిండికి అయితే నానబెడుతూ ఉంటాం కదా బియ్యం అయితేను. ఫస్ట్ ఒక్కొక్కసారి ఏం చేస్తూ ఉంటాము, బియ్యము నానపెట్టేసి ఆ తర్వాత లాస్ట్లో కడుక్కుంటూ ఉంటాం కదా. సో అలాగైతే అస్సలు చేయొద్దు. ఫస్టే మనము బియ్యాన్ని మొత్తం వాష్ చేసేసి పెట్టేసామంటే చాలా బాగా ఉంటుందండి బియ్యం కూడాను. ఫస్టే కడిగినామంటే కూడా మంచిగా ఉంటుంది ఫ్రెష్గా కూడాను. ఆ తర్వాత పప్పు కూడా ఫస్టే కడిగి నానపెట్టేసేయండి. ఆ తర్వాత రుబ్బేటప్పుడు ఆ వాటర్ అయితే పోసేసి నార్మల్ వాటర్ వేసి వేసుకోవచ్చు, బాగుంటుంది. ఆ తర్వాత అయితేను కాకరకాయ అనేది మనకి చాలామంది తినరనమాట, పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా కూడాను. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. కాకరకాయ కట్ చేసుకునేసి అందులో కొద్దిగా పసుపు, ఒక రవ్వ సాల్ట్ అనమాట, సాల్ట్ అయినా రాక్ సాల్ట్ అయినా ఏదన్నా ఇవి రెండు వేసేసి బాగా మిక్స్ చేసి అయితే పెట్టేసేయండి ఒక టెన్ మినిట్స్ పాటు. టెన్ మినిట్స్ అలానే పెట్టేసామంటే అందులో ఉన్న వాటర్ అంతా కూడాను బయట వచ్చేస్తుంది. ఆ తర్వాత చేదంతా కూడాను బయట వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనము కాకరకాయ అనేది చేసుకున్నామంటే అసలు చేదైతే అస్సలు తెలియదండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా తింటారనమాట. ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా ఉంటుంది. అదే కాకుండా కాకరకాయ చేదు అనేది అస్సలు తెలియకుండా ఉండాలంటే పోపు అన్నీ వేసుకున్నాక లాస్ట్గా ఫైనల్గా శనగ పప్పులు ఉంటాయి కదా, పొడి అయితే వేసుకున్నామంటే అస్సలు చేదు తెలియదండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ అయితే చపాతీలు అయితే మనం చేస్తూ ఉంటాం కదా. చపాతీలు చేసినప్పుడు బయట పెట్టేసినామంటే అదేమవుతుందంటే అదొక అప్పలంలాగా అయిపోతూ ఉంటుంది కదండి. సో అలా కాకుండా ఉండాలంటే చపాతీలు చేస్తే హాట్ బాక్స్లో పెట్టండి, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. అలా హాట్ బాక్స్ లేకపోతే నార్మల్గా టిఫిన్ బాక్స్ ఎందులో పెట్టినా కూడాను దాని మీద ఏదైనా ఒక మంచి క్లాత్ అయితే కప్పి పెట్టేసి దాని మీద ఆ బాక్స్ క్లోజ్ చేసి అయితే పెట్టేసినామంటే కూడాను చపాతీలు అనేవి చాలా సాఫ్ట్గా అయితే ఉంటుందండి. ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ అయితే మన ఫ్రిడ్జ్లో అయితే అప్పుడప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అలా రాకుండా ఉండాలంటే ఇది లాస్ట్ టైం పెట్టిన నిమ్మ చెక్కలండి. సో ఇవైతే తీసేసి నేను మళ్ళీ కొత్తగా అయితే పెడుతున్నాను. మనము లెమన్ లెమన్ జ్యూస్ వేసినప్పుడు లేకపోతే లెమన్ రైస్ చేసినప్పుడు ఇలాగా నిమ్మ చెక్కలు అనేవి పిం పిండేసుకుని ఉంటాం కదా. సో దాన్ని పడేయకుండా ఇలాగా మనము నిమ్మ చెక్కలన్నిటినీ కూడా మనము ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసామంటే మనము ఫ్రిడ్జ్ ఓపెన్ చేసినప్పుడు ఎలాంటి బ్యాడ్ స్మెల్ అయితే అస్సలు రాదండి, చాలా మంచిగా ఉంటుంది. అందులో ఏదైనా బ్యాడ్ స్మెల్ వచ్చినా కూడా అది మొత్తం పీల్ చేసుకునేసి మంచిగా స్మెల్ అయితే వస్తుంది. ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ అయితే మనము మన ఇంట్లో అయితే ఒక్కొక్క వర్షాకాలంలో అయితే ఒక్కొక్కసారి మనకే తెలియకుండా ఒక స్మెల్ వస్తూ ఉంటుంది కదండి. సో అలాగా ఏమి రాకుండా మంచి స్మెల్ రావాలి అంటే మనం ఒక స్ప్రే బాటిల్ అయితే కొద్దిగా అయితే వాటర్ అయితే తీసుకోవాలండి. తీసుకునేసి ఏం లేదండి, మన ఇంట్లో కంఫర్ట్ ఉంటూనే ఉంటుంది కదా అందరి ఇంట్లోనూ, కంఫర్ట్ అయితే ఒక మూత అయితే అందులో పోసుకునేసి ఆ వాటర్ని అయితే మంచిగా షేక్ చేసుకునేసి మన ఇంట్లో ఉన్న కర్టన్స్ మీద, ఇంట్లో అంతా కూడాను ఇలాగా స్ప్రే చేసామంటే ఇంట్లో వచ్చి మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఎలాంటి స్మెల్ అయితే రాదు. అలాగే కాకుండా ఇంకా రూమ్స్లో కూడాను ఇలాగా బెడ్షీట్స్ మీద, పిల్లోస్ మీద అలాగ స్ప్రే చేసి వదిలేసి ఫ్యాన్ వేసేసామంటే అది లైట్గా ఉంటుంది కాబట్టి తేమ అంతా కూడా అబ్జర్వ్ అయిపోతుంది, ఆరిపోతుంది. కాబట్టి అలాగ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా స్మెల్ అయితే వస్తుందండి. ఇలా మనకి ఎక్కడ కావాలన్నా అక్కడ స్ప్రే చేసుకున్నామంటే మంచి స్మెల్ అయితే వస్తుంది. నెక్స్ట్ అయితే ఇప్పుడు నార్మల్గా మనము చట్నీస్, తర్వాత కారము అలాంటివి పోపు వేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి కరివేపాకు అయితే ఉండదు కదా. సో అలాంటప్పుడు కొత్తిమీర వేసి కూడా మనము కార చట్నీ అలాంటిది చేసినప్పుడు ఇలా పోపు వేసుకున్నామంటే కొత్తిమీర వేసి ఆ ఫ్లేవర్ కూడా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. కరివేపాకు లేనప్పుడు ఇలా కొత్తిమీర అయితే వేసి టేస్ట్ అయితే భలే ఉంటుందండి. కరివేపాకు కన్నా ఈ టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ అయితే మనం పూజ రూమ్ కా షెల్ఫ్, కబోర్డ్స్ అవన్నీ తుడుస్తూ ఉంటాం కదా, అక్కడ ఏదైనా చిన్న చిన్న పురుగులు ఉన్నా అలాంటివి ఏమీ లేకుండా ఉండాలి అంటే ఒక గిన్నె అయితే తీసుకునేసి అందులో ఒక రెండు లవంగాలు అనమాట అలా కొంచెం దంచేసుకునేసి వేసుకునేసి కర్పూరం అనమాట ఒక కర్పూరం అయితే వేసుకునేసి అందులో జవాదు ఉంటుంది కదండి, జవాదు పౌడర్ కూడా వేసుకునేసి ఆ వాటర్ని అయితేను మనం పూజ కబోర్డ్స్, ఆ తర్వాత పూజ రూమ్లో ఉన్న షెల్ఫ్లు అవన్నీ తుడిచేసుకున్నామంటే ఒక మంచి స్మెల్ అయితే వస్తుందండి. పూజ రూమ్కి వెళ్ళగానే అలా అక్కడ ఉన్న ఏదైనా చిన్న చిన్న పురుగులు, బల్లులు అలాంటి స్మెల్కి వెళ్ళిపోతాయి అన్నమాట, దగ్గర కూడా రావన్నమాట. సో ఇది కూడా ట్రై చేసి చూడండి, స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. ఎందుకంటే మనం జవ్వాదు, తర్వాత లవంగాలు, కర్పూరం అవన్నీ వేసాం కదా, బల్లులకి అలాంటి స్మెల్ కూడా పడదనమాట, ఘాటైన స్మెల్లు. దానివల్ల ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా ఉంటుంది. లాస్ట్ టిప్ ఏంటంటే చింతపండు గుజ్జు కోసం అయితే మనం చింతపండు నానబెడతాం కదండి, అందులో అయితే చింతపండు గుజ్జు బాగా రావాలి అంటే అందులో మనం కొద్దిగా కల్లుప్పు అయితే వేసి నానబెట్టేసామంటే చింతపండు గుజ్జు అనేది చాలా బాగా వచ్చేస్తుందండి. ఒకసారి ఇది కూడా ట్రై చేసి చూడండి, అందులో మనకి తొందరగా కూడా వచ్చేస్తుంది గుజ్జు అంతా కూడాను. ఇదండి ఇవాళ టిప్స్. టిప్స్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye bye, take care.